జీ నైన్ టీవీకి స్వాగతం. చూడండి, చూస్తూనే ఉండండి G nine T V news updates. నేను మీ దివ్య.
వాసులకి నేను కూడా ఒక గ్రామం నుంచి వచ్చాను, పక్కనే ఉన్న ఆమ్దాల గ్రామం నుంచి వచ్చాను. ఫస్ట్ నేను అనంతపురం షిఫ్ట్ కావాలంటే మా ఇంట్లో వాళ్ళు భయపడిచ్చారు, భయపడ్డారు. అనంతపురంకి పోయి ఎలా బతుకుతావు అన్నారు. సరే, నాలో ధైర్యం ఉండింది, నేను బతకగలుగుతా అని చెప్పి అనంతపురంకి పోయి నా చదువు తర్వాత అనంతపురంకి వెళ్ళి ఒక షాప్ పెట్టుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఆ షాప్లో కూడా రాజీవ్ గాంధీ చనిపోయినప్పుడు నా షాప్ మొత్తం దగ్ధం చేయడం జరిగింది. అయినా నేను భయపడలేదు. నేను నా పోరాటం కొనసాగిస్తూ మరి ఏదైతే రెండు వేల మూడు రెండు వేల నాలుగులో మన తెలుగుదేశం ప్రభుత్వం పోయిన తర్వాత ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అలాంటి టైంలో నాకు బెంగళూరులో అవకాశం రావడం జరిగింది. అక్కడ ధైర్యంగా పోయి వర్క్ తీసుకుంటే అందరూ కూడా భయపడిచ్చారు. ఎలా వర్క్ చేస్తారు బెంగళూరులో, ఇబ్బందులు కదా, మీకేం పరిచయాలు లేవు, ఇబ్బందులు పడతారని చెప్పి చెప్పారు. ఏదేమైనా కూడా మాకు కలిసి ముగ్గురున్న పార్ట్నర్స్, నేను, మా రాజగోపాల్, వెంకటేష్ ముగ్గురం కలిసి కూడా ధైర్యం చేసి, అలాగే మహీధర్ రెడ్డి అందరం కలిసి ధైర్యం చేసి ఏదైతే ఉన్నామో పోయి మేము వర్క్ తీసుకొని అక్కడ సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్గా ముందుకు రాగలిగాం. రాబోయే కాలం కూడా మన కాలమే ఉంటుంది. ఇది రాజకీయ ఉపన్యాసం కాదు కాబట్టి ఇతరులను ఎవరిని కూడా విమర్శించాల్సిన అవసరం లేదని భావిస్తున్నా. మన మన భవిష్యత్తును బాగు చేసుకుందాం, మన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని బాగు చేసుకుందాం ఒకటొకటిగా. ఎందుకంటే నేను కూడా ఎక్కడికి పోయినా కూడా మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మా డబ్బులు ఎక్కడున్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి కదా అంటే, సార్ నిదానంగా చేసుకుంటారండి, చాలా ఇబ్బందులు ఉన్నాయి మాకు కూడా అంటే కష్టం చేద్దామా, చేసి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే పెద్ద వ్యక్తిగా, ఒక మన రాష్ట్రానికే ఒక పెద్ద వ్యక్తిగా భావించే వ్యక్తి ఆ నోటితో చెప్పాడంటే మనం అందరం కూడా దాన్ని పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం మన జిల్లాలోనే కాదు, మీరు అంటున్నారు మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం, మారుమూల ప్రాంతం అని ఇది ఒకప్పుడు. ఇప్పుడు మనం ముందున్నాం, ముందుకు వస్తున్నాం, వచ్చాం, రాబోతున్నాం. ఖచ్చితంగా మనం మారుమూల ప్రాంతం నుంచి ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మన పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రజలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, ప్రజలు, మన బీజేపీ వాళ్ళందరూ కూడా కృషి చేస్తూ మన ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయం కారకులైన మన అందరికి కూడా, మా వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. ఎందుకంటే నిత్యం కరువు కాటకాల్లో ఉండే ఈ ప్రాంతం మనకు ఒక్క ఒక నీటి చుక్క కూడా తుంగభద్ర వాటర్ కానీ, హెచ్ఎన్ఎస్ సంబంధించిన నీరు కానీ, ఒక మనకు ఒక పొలము, ఒక పొలానికి కూడా ఒక చెరువు కూడా నీళ్లు రాని ఈ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం అవసరమైతే మన ఆధినాయకత్వాన్ని చెప్పాం, కాళ్ళు పట్టుకొని మనం ఒప్పించుకొని మంచి మాటలతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం తప్ప ఏది కూడా దురుద్దేశంతో కానీ లేదా ఇంకో రకంగా బ్లాక్మెయిల్ చేసేదానికి కానీ ఇంకో రకంగా పోకుండా మంచి అభిప్రాయంతోనే ముందుకెళ్తామని ఈ రకంగా తెలియజేద్దాం. అలాగే ఈరోజు జాబ్ మేళాకు సంబంధించి చాలామంది రకరకాలుగా ఊహించుకుంటున్నారు. మనం అనుకుంటున్నట్టు ఈరోజు రెండు వందల కంపెనీలు ఈ జాబ్ మేళాకు రావడం జరిగింది. ఇంకా కూడా రేపు కూడా కొంతమంది వస్తారు. ఇప్పుడు కూడా ఆన్ the వేలో ఉంటున్నారు, రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. ఏదేమైనా కూడా కనీసం ఏడు వేల మంది ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్నారు. ఈ ఏడు వేల మంది కాకుండా ఇంకా కూడా ఆన్ ఆఫ్లైన్లో కూడా కొంతమంది జాబులు కావాలని రిక్వెస్ట్ చేస్తున్నారు. చాలా ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతం పరిచయస్తుల ద్వారా మనకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, లేదా తెలిసిన వాళ్ళు కావచ్చు, నాకు అందరూ కూడా మెసేజ్ ద్వారా పంపిస్తున్నారు, మా వాళ్ళకి జాబ్ కావాలి మీరు చూడండి అని చెప్పి. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చెప్తున్నాం, మేము స్ఫూర్తిగా ఉంటాం, మీరు కూడా మీ ప్రాంతాల్లో స్ఫూర్తిగా ఉండాలని తెలియజేశాం. ఖచ్చితంగా ఇదందరూ కూడా ఒక గొప్ప అవకాశంగా, నాకు ఈ గొప్ప అవకాశంగా కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా ఈ ఎన్డీఏ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ సహకారం కూడా కావాలి, మీ అందరూ కూడా కలిసి ముందుకెళ్దాం, పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఎందుకంటే ఎవరో ఎవరో ఎక్కడో వచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారంటే అది కుదరదు. మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకుందాం. ఈరోజు నాకు అవకాశం ఇచ్చారు, ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని నాకు చేతనైనంత వీలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికే ప్రయత్నిస్తాను. ఇంకో రోజు ఎవరికైనా అవకాశం వస్తే వారు కూడా ప్రయత్నం చేయొచ్చు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. ఏదేమైనా కూడా అభివృద్ధిని ఎప్పుడూ కూడా ప్రోత్సహిద్దాం, అన్ని విధాలుగా ముందుకెళ్దామనేది మనందరి సంకల్పంగా భావిస్తున్నాను. ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఇంతటితో విరమింప చేస్తున్నాను. జై హింద్.